పోయి దాడు చేయండి అనేటువంటి దాన్ని పూరు కలుపుతున్నారు పోలీసు యంత్రాంగం ఏమైందో తెలియదు అధికార యంత్రాంగం ఏమైందో తెలియదు వీళ్ళు ప్రభుత్వాన్ని ఏ విధంగా తమ చేతల్లోకి తీసుకొని వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు నేరుగా వచ్చి వాళ్ళే మిషన్లు తీసుకొచ్చి కూల కొడుతున్నారో తెలియదు ఉంది ఎప్పుడైనా ఎవరైనా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైనా ఒకటి అరా చేయాల్సి వస్తే ఇబ్బందులు ఉంటే దానికి సంబంధించి ప్రభుత్వం నోటీసులు ఇస్తుంది ఆ నోటీసుల మీద అతను కోర్టుకు వెళ్ళే హక్కు ఉంటుంది దానికి సమాధానం చెప్తాడు ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ రిసర్టిఫికెట్ వీటన్నిటిలో కూడా కోర్టుకు కూడా ఒకవేళ కోర్టుకు వెళ్ళి వెళ్ళేటువంటి అవకాశం లేకపోయినా లేదా కోర్టుకు వెళ్ళి కోర్టు కూడా ఇది తొలగించడం సమంజసం అని చెప్పి చెప్పని అభిప్రాయపడితే అప్పుడు తొలగించినటువంటి సందర్భాలు ఉన్నాయి నోటీసు లేదు ప్రభుత్వ జోక్యం లేదు అధికారులు రాలేదు వాళ్ళకి సంబంధించి ముందస్తు పాపం వాళ్ళ సామాన్లు కనీసం అక్కడ లోపల ఉన్నటువంటి వస్తువులు కూడా తొలగించకుండా నేరుగా వెళ్ళడం గోడల బగలు కొట్టడం దాన్ని చేయడం వెళ్ళిపోవడం అంటే ఇదంతా ఎంత విధ్వంసానికి సృష్టించేటువంటి పరిస్థితి ఉందంటే బహుశా నాకు తెలిసి రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేదు నెల్లూరు జిల్లాలో అసలే లేదు సర్వేపల్లి నియోజకవర్గాల్లో చాలామంది మాట్లాడుకుంటున్నారు ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ గెలిచింది కాబట్టి అటువంటి సంస్కృతి మరలా సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రారంభమైంది గతంలో ఉండేది దాన్ని ప్రజలు వద్దు అనుకున్నారు మరలా ఈరోజు దురదృష్టం శాతం తెలుగుదేశం ప్రభుత్వం అక్కడ విజయం సాధించింది కాబట్టి తెలుగుదేశం అభ్యర్థి ఈరోజు మరలా మొదటికొచ్చి ఇటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడటం కవింపు చర్యలకు పాల్పడడం జరుగుతుంది అని చెప్పి చెప్పి తెలియజేస్తున్నారు కాబట్టి మేము స్పష్టంగా చెప్తున్నాం పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకు అండగా ఉంటాం ఎవరి ద్వారా అయితే ఈరోజు నష్టం జరిగిందో ఎవరి ద్వారా అయితే ఈరోజు నష్టం వాటిల్లిందో ఎవరైతే ఈరోజు మేము చేశాము కదా ఈ ఘనకార్యం అని చెప్పి చెప్పి చంకలు గుద్దుకుంటున్నారు భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది పరిస్థితులు ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు కాలచక్రం తిరుగుతూ ఉంటుంది అధికార మార్పిడి జరుగుతూ ఉంటుంది ఆ అధికార మార్పిడి జరిగినప్పుడు ఈరోజు చేసినటువంటి పాపాలన్నీ శాపాలుగా మారుతా విషయాన్ని గుర్తుంచుకోండి ఈ మాట్లాడేటువంటి నాయకులు ఎవరు కనపడరు ఇళ్లలో నుంచి బయటకు రారు నష్టపోయేది ఈరోజు ఎవరైతే ఎటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడ్డారో అటువంటి వ్యక్తులు నష్టపోతారనేటువంటి విషయాన్ని గమనించండి గుర్తించండి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరైతే పాపం కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటున్నారో జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టుకుని ఉన్నారో ఆ కుటుంబాల మీద దాడులు ఎక్కువయ్యాయి దాని వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఉనికి లేకుండా చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి లక్ష్యం కాబట్టి కొందరి మీద కనుక మనం దుందుడికి చర్యలకు పాల్పడితే దాడులు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పడానికే ప్రజలు భయపడతారు దాని ద్వారా తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతం అవుతుందని అనుకుంటున్నట్టున్నారు అవి ఎప్పుడు కూడా ప్రజల్లో పంచేవి నియంత్రిత పోకడలకి ప్రజాస్వామ్య వ్యవస్థలో తావు ఉండదు కాబట్టి తప్పనిసరిగా ఈరోజు మీరు చేసేటువంటి పనులు ప్రజలు గమనిస్తున్నారు ఇప్పటికే తలలు పట్టుకున్నారు ఇటువంటి ప్రభుత్వాన్ని మనం తెచ్చుకునింది అనేటువంటిది మీ పరిపాలన ప్రారంభం కాకముందే మీరు చేస్తున్నటువంటి చేష్టల వల్ల ప్రజల్లో దిగజారిపోయేటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతున్నాం దీనితో పాటు ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి కార్యకర్తకి అండగా నిలుస్తాం చేతనైనంత సహాయ సహకారాలు అందిస్తాం అన్ని విధాలా సంపూర్ణంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరితో కూడా అండగా నిలుస్తాం అధైర్యపడకుండా ధైర్యం చెప్పి ముందుకు వెళ్ళేటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం కాబట్టి ఇప్పటికైనా నేను అధికార యంత్రాంగాన్ని దయచేసి మీరు దాన్ని ప్రోత్సహించకుండా నియంత్రించండి మీరు జోక్యం చేసుకోండి ఈ విధంగా ప్రైవేటు వ్యక్తులు ప్రజలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సానుభూతి పరులకు సంబంధించినటువంటి ఆస్తుల మీద దాడులు చేస్తుంటే మీరు గమ్ముగా చేతులు ఉడిగి చేస్తులు ఉండడం సరైనటువంటి విధానం కాదు అని చెప్పి తెలియజేస్తున్నా వీటి వెనక ఉన్నటువంటి వ్యక్తుల మీద పోలీసులు ఎప్పటికైనా సరే చలనం వచ్చి వాళ్ళ మీద కేసులు నమోదు చేసి ఎక్కడన్నా విధ్వంసాలు సృష్టించినటువంటి వ్యక్తులను గుర్తించి వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేసి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం ప్రారంభిస్తేనే భవిష్యత్తులో మరలా ఇటు జరగకుండా నిరోధించగలిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మార్చాలని నిర్ణయం తీసుకున్నారా లేదా ఈ జిల్లాని గాలికొదిలేస్తారా ఈ జిల్లాలో రాబోయేటువంటి రోజుల్లో వచ్చేటువంటి శాంతి భద్రతల సమస్యకి మీరే మేమే బాధ్యత వహిస్తామని అనుకుంటారా అది మీ ఇష్టం ఎవ్వరు కూడా ఓపికకి సహనానికి హద్దు ఉంటుంది ఆ హద్దు మీరినప్పుడు దానికి సంబంధించినటువంటి దుష్పరిణామాలు ఏదైతే ఉన్నాయో అది దానికి అధికార యంత్రాంగం పోలీస్ యంత్రాంగం బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మరలా డిమాండ్ చేసేది ఎక్కడెక్కడైతే ఇటువంటి విధ్వంసాలు జరిగాయో ఇప్పటికే న్యాయస్థానాలను ఆశ్రయించారు న్యాయస్థానంలో కూడా ఇవన్నీ వాద్యాలు ఉన్నాయి దానితో పాటు ఇప్పటికైనా ఒక అడుగు ముందుకు వేసి జరిగినటువంటి పొరపాట్లను గ్రహించి దోషులని గుర్తించి శిక్షించాలని చెప్పి చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఒక వాళ్ళకు ఉన్నటువంటి ఈ మధ్య జరుగుతున్నటువంటి చేష్టలకు పరాకాష్ట అంటే ఏదైతే గతంలో చెప్పారో ఈరోజు ఆ విధ్వంసంతో అంటే తెలుగుదేశం పార్టీ పరిపాలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ పరంగా విధ్వంసం సృష్టించడంతో మీ పరిపాలన ప్రారంభమైంది నిన్ననే శాసనసభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజు నుంచి మీరు చేపట్టినటువంటి ఘనకార్యాలు ఏమిటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు నాయకులు పార్టీకి సంబంధించినటువంటి ఆస్తులు కూడా ఇప్పటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సానుభూతి పరులు కార్యకర్తలకు సంబంధించినటువంటి ఆస్తులు ధ్వంసం చేశాం ఈ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆస్తులను కూడా ధ్వంసం చేస్తామని చెప్పి చెప్పన్నట్టుగా ఈ రోజు నుంచి నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి శాసనసభ్యులు కొత్తగా కూలు తిరిగినటువంటి శాసనసభ ఈ రోజు దానితో పని ప్రారంభించింది ఇంకా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆస్తులను కూడా మేము మిగలనివ్వము వాటి మీద